అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా తెలియచేస్తున్నారు, అఫలా యతదబ్బరూనల్ ఖుర్ఆన అమ్ అలా కులూబిహిం అక్ఫాలుహా. ఏమిటి, మీరు ఖురాన్ గ్రంథం విషయంలో ఆలోచించలేకపోతున్నారా? మీ హృదయాల మీద తాళాలు వేసేయటం జరిగిందా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. లేదు, మనం ముస్లింలము, మన హృదయాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోసం అంకితం చేశామని చెప్పుకుంటున్నాము. మరి అలాంటి సమయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే ఆజ్ఞాపిస్తాడో, ఏదైతే చేయండి అని చెబుతాడో, ఏదైతే వద్దు అని చెబుతాడో మొత్తం తెలుసుకొని వాటి ప్రకారంగా ఆచరించడం కోసము మన ప్రయత్నమై ఉండాలి. ఎందుకంటే ఇది ఇస్లాం ధర్మము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ధర్మము. ఇందులో మనం ఆయన కోరుకున్న విధానంలో మనం ఏమీ చేయకపోయినా ఆయన మనల్ని ప్రశ్నిస్తాడు, మనం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు సమాధానం చెప్పుకునే సమయంలో సరైన సమాధానం లేకపోయినా, అల్లా యొక్క ఆజ్ఞలలో హెచ్చు తగ్గులు చేసినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్పకుండా ప్రశ్నిస్తాడు. ఎందుకంటే ఖురాన్ గ్రంథాన్ని ఇచ్చాడు కాబట్టి. మరి రమజాన్ నెల రాగానే ఎంతోమంది ముస్లింలు సంతోషంగా సంబరంగా ఉపవాసాలు పాటించటం కోసము సిద్ధంగా ఉంటారు. అయితే వీరి మధ్యలో మున్కిరీన హదీసులు, హదీసు తిరస్కారులు, ప్రవక్త గారి మాటలు, ప్రవక్త గారి బోధనలు, ప్రవక్త గారి సంఘటనలు, ప్రవక్త గారి జీవితము ఏమీ లేవు, ఏదన్నా ఉందంటే అది కేవలం ఖురాన్ గ్రంథం మాత్రమే, అది కాకుండా ఇంకేమీ లేదు అని నమ్మేవాళ్లే మున్కిరీన హదీసులు. మరి వీరి కారణంగా ఏం జరుగుతుందంటే ఖురాన్ యొక్క సారాంశం వాళ్ళు మార్చేస్తూ ఉంటారు. రంజాన్ యొక్క పుణ్యాలను కూడా ఉన్న పళంగా రంజానే లేదు, ఉన్న పళంగా ఉపవాసాలే లేవు, ఉన్న పళంగా అసలు ఏమీ లేదు, ఏదన్నా ఉంది అంటే అది కూడా లేదు అనేది మున్కిరీన హదీసులు. మరి ఖురాన్ గ్రంథం యొక్క ఉపవాసాలకు సంబంధించిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు తెలియచేసినటువంటి ఖురాన్ యొక్క వాక్యాన్ని చదువుదాము. సూర బకరా 2వ సూర 185వ వాక్యం. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్. రంజాన్ మాసంలో ఖురాన్ గ్రంథము అవతరింప చేయటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. మరి దీని తర్జుమా మనం ఏదైతే రమజాన్ మాసము అని చేస్తున్నామో ఇది కరెక్టేనా? మున్కిరీన హదీసులు దీన్ని కరెక్ట్ అని ఎలా చెబుతారు? లేదు ఇది కరెక్ట్ కాదు అని ఎలా చెబుతారు? షహర్ అంటే నెలకి కూడా ఉపయోగపడుతుంది, ఒక ఊరికి కూడా ఉపయోగపడుతుంది, ప్రాంతాలకి కూడా ఈ షహర్ అన్న పదాన్ని ఉపయోగించటం జరుగుతుంది. ఇప్పుడు ఖురాన్లో రమజాన్ నెల లేదా రంజాన్ అనబడే ఒక ఊరా, వాళ్ళు ఏ విధంగా దీన్ని కరెక్ట్ అంటారు, దేని విధంగా దీన్ని కాదంటారు? ఇది రమజాన్ నెల అని ఎలా చెబుతారు? లేదు ఇది రమజాన్ నెల కాదు, ఇది రంజాన్ అనే ఊరు అని ఎలా చెబుతారు? ఏ విధంగా నిర్ధారిస్తారు? రంజాన్ అన్న ఊరిలో ఖురాన్ అవతరింప చేయటం జరిగిందా? రంజాన్ నెలలో ఖురాన్ అవతరింప చేయటం జరిగిందా?
హుదల్ లిన్నాసి వబయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. ఈ ఖుర్ఆన్ గ్రంథము మానవుల కొరకు సత్యాసత్యాలను వేరు చేసే ఒక నిదర్శనము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఫమన్ షహిద మిన్కుము షహర, ఎవరైతే రమజాన్ నెలను పొందుతారో ఫల్యసుమ్హు, వారు ఉపవాసాలు పాటించండి. మరి ఈ తర్జుమా కాకుండా ఇంకేదన్నా తర్జుమా ఉంది అంటే గనక షహర్ అన్న పదానికి ఊరు, ప్రాంతము అని తర్జుమా చేసుకోవచ్చు. షహర్ అన్న పదానికి ఊరు లేదా ప్రాంతము అని తర్జుమా చేసుకునే అవకాశం ఉంటే గనక ఎవరైతే ఆ ఊరిని చూస్తారో, ఆ ప్రాంతాన్ని చూస్తారో వాళ్ళు ఉపవాసం పాటించాలి. మళ్ళీ ఉపవాసం అన్న స్థితిలో కూడా ఫల్ యసుమ్హు, స్వామ యసుము అంటే ఉపవాసం కాదు, అది యుద్ధానికి సంబంధించిన తయారీలు అని ఇంకేదో తర్జుమా చేస్తున్నారు. మున్కిరీన్ హదీసులు ఎలా చేయగలుగుతున్నారు ఈ తప్పులు అసలు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏం తెలియచేశాడు? ఇన్ని నదర్తు లిర్రహ్మాని సౌమా, నేను ఆ కరుణామయుని కోసము ఉపవాసమున్నాను అని తెలియచేయమన్నారు. మరి మరియం అలైహిస్సలాం గారు ఉపవాసం ఉన్నారా లేదా యుద్ధానికి తయారీ చేస్తున్నారా? ఒక స్త్రీ కూడా యుద్ధానికి తయారీ చేస్తుందంటే మంచి విషయమే. కానీ ఖురాన్ గ్రంథంలో మరియం అలైహిస్సలాం గారు యుద్ధానికి వెళ్తున్నారా లేదా ఉపవాసం ఉన్నారా? యుద్ధానికి వెళ్తున్నట్లయితే దానికి సంబంధించిన విషయాలు, సంఘటనలు మొత్తం మనకు ఉన్నాయా లేవా, తెలుసా తెలియదా? ఖురాన్ గ్రంథము చతుర్లాడకూడదు. ఖురాన్ యొక్క తర్జుమా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన సహాబాలు ఎలా చేశారో మనం కూడా అలాగే చేయాలి. ఎవరైతే రమజాన్ ఫమన్ షహిద మిన్కుమ్ షహ్ర, నెల మాత్రమే కాదు, నెలకు సంబంధించిన నెల వంకకు, నెల వంకను చూడటాన్ని అరబ్బీలో పూర్తిగా కలిపి షహర్ అని చెప్పేసేయటం జరిగింది. వమన్ కాన మరీదా, ఎవరైతే వ్యాధిగ్రస్తులై ఉన్నారో, ఔ అలా సఫర్, మరెవరైతే సుదూర ప్రయాణాల్లో ఉన్నారో, ఫైద్దతు మిన్ అయ్యామిన్ ఉఖర్, వారు తర్వాతి నెలలో, తర్వాతి సందర్భాలలో, తర్వాతి రోజుల్లో ఈ ఉపవాసాలు ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మరి మున్కిరీన్ హదీసులు ఏం చేస్తున్నారు? వీళ్ళు యుద్ధాలంట తర్వాతి నెలలో చేయాలంట. వ్యాధికి గురైనా కూడా, ప్రయాణాల్లో ఉన్నా కూడా యుద్ధాలు తర్వాత చేయాలి. అంటే అస్తమానం యుద్ధాలు వస్తూ ఉంటాయా? నెల నెల, సంవత్సరం సంవత్సరం యుద్ధాలే వస్తూ ఉంటాయా? ఇవి ఉపవాసాలు. యురీదుల్లాహు బికుముల్ యుస్ర వలా యురీదు బికుముల్ ఉస్ర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని సులభతరం చేయాలనుకుంటున్నాడు, మిమ్మల్ని కష్టపెట్టాలనుకోవటం లేదు అని ఖురాన్ తెలియచేస్తుంది. వలితుక్మిలుల్ ఇద్ద, మీరు ప్రక్రియను పూర్తి చేయాలి. వలితుకబ్బిరుల్లాహ్, మీరు అల్లాహ్ను పొగడాలి, అల్లాహ్ యొక్క ధ్యానం చేయాలి. అలా మా హదాకుం, అల్లాహ్ మీకు ఏదైతే గ్రంథాన్ని ఇచ్చాడో దాని ప్రకారం మీరు నడవాలి. వలఅల్లకుం తష్కురూన్, మీరు అల్లాహ్కు కృతజ్ఞులై ఉండాలి అని ఖురాన్ గ్రంథం ద్వారా తెలియచేశాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్.
విశ్వసించిన ప్రజలారా, మీ మీద ఉపవాసాలు విధిగా చేయటం జరిగింది. మీకంటే పూర్వీకులకు కూడా ఇవే ఉపవాసాలు విధిగా చేయటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేస్తున్నాడు. ఎందుకు? లఅల్లకుం తత్తఖూన్, మీరు కృతజ్ఞులై ఉంటారు అన్న ఉద్దేశంతో అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. ఇది దీని తర్జుమా. కానీ మున్కిరీన హదీసులు, హదీసు తిరస్కారులు ఎలా చేశారు? మీపై యుద్ధాలు విధిగా చేయటం జరిగింది. ఎలాగైతే మీ పూర్వీకులు యుద్ధాలు చేశారో అలాగే మీ పైన కూడా యుద్ధాలు అని తర్జుమా చేస్తున్నారు. ఏమన్నా అర్థం ఉందా? ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, అయ్యామం మఅదూదాత్. ఈ రంజాన్ యొక్క ఉపవాసాలు కొన్ని ప్రత్యేక రోజుల్లో ఉన్నాయి, అనగా 30 రోజుల్లో. ఫమా కాన మిన్కుం మరీదన్ ఔ అలా సఫరిన్ ఫఇద్దతుం మిన్ అయ్యామిన్ ఉఖర్. ఎవరైతే వ్యాధిగ్రస్తులై ఉన్నారో, మరెవరైతే సుదూర ప్రయాణాల్లో ఉన్నారో వారు ఈ ఉపవాసాలని తర్వాతి నెలలో పాటించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి యుద్ధాలైతే గనక యుద్ధాలు అస్తమానము రావు. దీని తర్జుమా ఉపవాసమే. వఅలల్లదీన యుతీఖూనహు ఫిద్యతున్ తుఆము మిస్కీన్. ఎవరైతే దీని స్తోమత లేకుండా ఉన్నారో వారు పేదవారికి అన్నం పెట్టండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి దీని వివరాలు కూడా హదీసుల్లోనే ఉన్నాయి. ఒక మనిషికి అన్నం పెట్టండి అని ఒక హదీసులో ఉంటే, ఇద్దరికి అన్నం పెట్టేవాళ్ళము సహాబాలు వివరించారు. ఉదయం పూట, సాయంత్రం పూట ఒక పేద వ్యక్తికి అన్నం పెట్టడము, లేదా పూర్తిగా రోజుకి గాను ఒక మనిషికి అన్నం పెట్టడము, ఈ విధంగా చేసేవాళ్ళు. దీని తర్జుమా ఇది. యుద్ధం చేయకపోతే అన్నం పెట్టండి. అర్థమవుతుందా తర్జుమా? మీ తప్పుడు తర్జుమా. యుద్ధం చేయలేకపోతే గనక పేదవాళ్లకు అన్నం పెట్టండి. ఇది సరైన తర్జుమా కాదు. ఫమన్ తతవ్వా ఖైరా ఫహువ ఖైరున్ లహ్. ఎవరైతే ఉపవాసాలు పాటిస్తారో అది వాళ్లకే ఉత్తమము. ఎవరైతే భోజనాలు పెడతారో అది వాళ్లకే శ్రేయస్కరము. వఆతసూము ఖైరుల్ లకుం. ఎవరైతే ఉపవాసమే పాటిస్తారో అది ఎంతో ఉన్నతమైనటువంటిది. ఇన్ కుంతుం తఅలమూన్. ఈ విషయం మీకు తెలిసి ఉండాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మున్కిరీన హదీసులు తర్జుమా, ఖురాన్ యొక్క తర్జుమా సక్రమంగా చేయండి. ఖురాన్ చదవండి, అర్థం చేసుకోండి, ఆచరించండి.